జూలై ఆరున toli ekadashi నుండి మీ జీవితం మార్చేసే అదృష్ట ద్వారం ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సనాతన ధర్మంలో toli ekadashi ఎంతో పవిత్రమైన రోజు. ఏకాదశి తిథిని శ్రీ మహావిష్ణువుకు అంకితం చేస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం తిథి జూలై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై జూలై ఆరు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకి ముగుస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయం తిథి రోజున పాటించాలి కనుక జూలై ఆరున పాటించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజు నుంచి కొన్ని రాశుల వారికి అదృష్టకరమైన మార్పులు మొదలవుతాయని చెప్తున్నారు. దీంట్లో భాగంగా మొదటిగా కర్కాటక రాశి. ఈ రాశి వారికి అదృష్టం సహకరిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకి మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఉద్యోగాల్లో పదోన్నతి అవకాశం, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మరియు వృశ్చిక రాశి వారికి కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. నిలిచిన పనులు పూర్తవుతాయి. ఆస్తుల విషయంలో శుభవార్తలు, కుటుంబ సమస్యలు తగ్గుతాయి. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మిథున రాశి వారికి ధన సమస్యలు తీరుతాయి. ఉద్యోగాల్లో మంచి గుర్తింపు, సంతానం నుంచి శుభవార్తలు, విదేశీ అవకాశాలు అందుకుంటారు. ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే తులారాశి వారికి గృహంలో ఆనందం పెరుగుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు మంచి పురోగతి, సమాజంలో గౌరవం పెరుగుతుంది.